హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తయారు చేస్తున్నానండి. దీనికైతే నేను రబ్బర్ బ్యాండ్ అటాచర్ తీసుకొని దానికైతే జాయిన్ చేశాను. తర్వాత వచ్చేసి నేను B7000 glue తీసుకున్నాను. తీసుకొని MDF base ఉంటుంది కదండి, దానికైతే అతికించానండి. చూడండి, ఈ విధంగా అతికించుకోవాలి. అతికించిన తర్వాత కొంచెంసేపు అయితే అలాగే పెట్టాలండి. ఎంబడే మనము కుందన్స్ పెట్టేస్తే కొంచెం అది ఊడిపోతుంది. అందుకని ఒక 15 మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మనము కుందన్స్ అయితే అతికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేనైతే B7000 glue అయితే MDF బేస్కి అయితే పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఇవి పెట్టాలి కుందన్స్. నేనైతే రెడ్ కలర్ కుందన్స్ తీసుకున్నానండి, డైమండ్ షేప్ కుందన్స్. మనం ఈ ప్లేస్లో మనం ఏ కుందన్స్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫస్ట్ అయితే కుందన్స్ని. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి రబ్బర్ బ్యాండ్ అయితే. నేనైతే డైలీ అయితే వీడియోస్ పెడుతుంటానండి, బ్యాంగిల్స్ ఇవి, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ. నేను పెట్టిన వీడియోస్ అయితే డైలీ చూడండి. నేను ఇక్కడ కుందన్స్ అయితే మ్యాట్లో తీసుకున్నానండి. మీకు మ్యాట్కు గ్లాసీ కుందన్స్కి అయితే డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. మ్యాట్ అయితే షైనింగ్ తక్కువ ఉంటుందండి, గ్లాసీలో అయితే షైనింగ్ ఎక్కువనే ఉంటుంది. నేనైతే ఇక్కడ మ్యాట్ కుందన్స్ తీసుకొని పెడుతున్నానండి. నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే ఇవే అడిగారు పెట్టమని, అందుకోసమని నేను ఇవే పెడుతున్నాను. దగ్గర దగ్గరగా ఇలాగే పెట్టుకోవాలండి, రౌండ్గా. మధ్యలో మధ్యలో మనం B7000 glue అయితే అప్లై చేసుకుంటూ పెట్టాలండి, ఎందుకంటే అది ఆరిపోతుంది కదా, మళ్ళీ అతకపోదు.
నేను సేమ్ ఇవే కుందన్స్ తోటి అయితే నేను బ్యాంగిల్స్ కూడా తయారు చేశానండి. చూపిస్తాను, నేను షార్ట్లో పెడతానండి బ్యాంగిల్స్ ఈ రబ్బర్ బ్యాండ్ మొత్తం. మళ్ళీ తర్వాత వచ్చేసి మళ్ళీ B7000 glue అయితే పెట్టుకోవాలండి కుందన్స్ పైన, బేస్ పైన, ఎండిఎఫ్ బేస్ పైన పెట్టిన తర్వాత ఈ విధంగా మళ్ళీ పెట్టుకోవాలి కుందన్స్. మీకైతే ఈ వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ కుందన్స్ చూడండి నేను ఎలా పెడుతున్నాను. సగం కుందన్ అయితే ఎండిఎఫ్ బేస్ పైన, సగం అయితే మళ్ళీ కుందన్స్ పైన పెడుతున్నానండి. అలా పెడితేనే మనకు డిజైన్ అయితే కనిపిస్తుందండి. 3D rubber band లాగా కనిపిస్తుంది. చూడండి ఏ విధంగా ఉందనేది. ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలండి. మధ్యలో వచ్చేసి నేను వైట్ కలర్ గ్లాసీ కుందన్ అయితే పెడుతున్నాను స్క్వేర్ షేప్లో, చూపిస్తానండి అది కూడా. చూడండి ఈ విధంగా మొత్తం పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కుందన్స్ని అయితే కొంచెం ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలండి. చుట్టూ మొత్తం రౌండ్గా మొత్తం కుందన్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మధ్యలో వైట్ కలర్ కుందన్ అయితే పెడతానండి, స్క్వేర్ షేప్ కుందను. చాలా అంటే చాలా బాగుంది కదండి రబ్బర్ బ్యాండ్. చూడండి ఈ విధంగా మధ్యలో కూడా మళ్ళీ B7000 glue apply చేసి కుందన్ అయితే పెడుతున్నాను. ఆ కుందన్ పెట్టిన తర్వాత కొంచెం ఆరబెట్టుకోవాలండి రబ్బర్ బ్యాండ్ మొత్తాన్ని, లేకపోతే అవి ఊడిపోతుంటాయి కుందన్స్. చాలా అంటే చాలా బాగుంది కదండి రబ్బర్ బ్యాండ్. మీకు ఈ రబ్బర్ బ్యాండ్ నచ్చినట్లయితే కామెంట్లో కామెంట్ చేయండి ఎలా ఉందో అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.